BHAAVATH MEDIA news కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు కంటోన్మెంట్ నియోజకవర్గ కంటోన్మెంట్ గ్రౌండ్లో జరుగుతున్న తెలంగాణ ఉమెన్స్ rugby league two K two five ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరై టాస్ వేసి మ్యాచ్ను ప్రారంభించడం జరిగింది. టాస్ వేసి మ్యాచ్ను ప్రారంభించడం జరిగింది.
పక్కా విన్ అయిపోతుంది మీ టీం. మల్లారెడ్డి సార్ స్టార్ట్ చేసిండు కదా. Wow, it's a tail. Is it a ball or a court? Ball or a court?
और हमारे पास दो बड़े बड़े गेम है, दो हज़ार तीस में कॉमनवेल्थ है, दो हज़ार छत्तीस में ओलंपिक है। इधर से कोई एक रहना बंदा who play for India, yes or no? Malla Reddy sir है, सब हमारे साथ है, हमारे साथ हम अच्छे मिल के काम करेंगे। और आदित्य भाई हमारा सेक्रेटरी है, जो मल्ला रेड्डी कॉलेज से पढ़ाई करके बड़ा हुआ, आज हमारा रग्बी को चला रहे। कुछ भी हो जाए, बट आदित्य भाई is there always to help the rugby always straight up, ठीक है। और शेषु भाई है, साई भाई।
So, so many sparkly eyes here. Huh? <laughs> I'm an eye doctor, so I look at the eyes first. So how do you connect best with everyone is with your eyes, correct? So, you know, I was uh, volunteering in uh, one of the Art of Living uh, classes, okay, kids classes. So, వాళ్ళందరూ ఆడుతున్నప్పుడు at the end of it, the teacher asked a question, what happened when you're
Batch sir వాళ్ళది వెరైటీ. అక్కడ స్పోర్ట్స్లో ఫుల్ ఎంకరేజ్ బట్టే దాని తర్వాత నేను స్పోర్టింగ్లో కంటిన్యూ అయ్యి రగ్బీకి వచ్చి, నేను ఇప్పుడు మన నేషనల్స్ ఆడి, దాని తర్వాత ఇప్పుడు state state secretary and Black Archers club పెట్టి చేస్తున్నాం సార్. మీ సపోర్ట్ వల్ల ఇదంతా అవుతుంది sir. Thank you so much sir. And rugby support చేస్తున్న ప్రతి ఒక్కరు ma'am, like really thank you so much. మన శ్రీనివాస్ అన్న, ప్రతి ఒక్కరు అండ్ ఉమెన్స్ టీమ్ తెలంగాణకి స్పోర్టింగ్ సార్ ఉన్నప్పుడు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఆ సపోర్ట్ ఎప్పుడు మీతో కోరుకుంటున్నాం sir. Thank you so much.
అందరికి కూడా గుడ్ మార్నింగ్. మీ అందరికి కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనకు ఇంటర్నేషనల్ తెలంగాణ ఉమెన్స్ rugby women's, ప్రపంచమంతా ఉమెన్స్.
చైనా ఎందుకు ఫేమస్ అయింది గుర్తా? ప్రపంచంలో ఫైనాన్స్ ఇచ్చే, ప్రపంచానికి ఫైనాన్స్ ఇచ్చే పరిస్థితి, అప్పిచ్చే పరిస్థితి తీసుకొచ్చారు చైనా. అంత ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద చైనా మనకంటే గరీబ్ దేశం ఉండే, ఇప్పుడు మనం ప్రపంచానికి అప్పిస్తుంది. అంటే అంత గొప్ప దేశం ఎందుకు తయారైంది? అక్కడ ప్రతి అమ్మాయి వర్కింగ్ ఉమెన్ ఉంటారు. మన దగ్గరనేమో ఇప్పటిదాకా అందరు కూడా హౌస్ వైఫ్ ఉందరు. ఇప్పుడంతా ఇప్పుడు కాన్సెప్ట్ మారిపోయింది. మీ జనరేషన్ అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వర్కింగ్ ఉమెన్ గా పనిచేస్తున్నారు కాబట్టి మన ఇండియా చాలా ముందుకు పోతుంది. ప్రపంచం చైనా చూడు, జపాన్ చూడు, తైవాన్ చూడు, కొరియా చూడు, అక్కడ మలేషియా చూడు, ఆ దేశస్తులందరూ కూడా అమ్మాయిలే పనిచేస్తారు. ఇప్పుడిప్పుడు కాన్సెప్ట్ మారిపోయింది. మీరు ఎంత డబ్బున్నా ఎంత ధనవంతులున్నా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి. అప్పుడే మన దేశము, మన రాష్ట్రము, మన ఇల్లు, మనం అందరం కూడా సక్సెస్ అవుతాం. ఇప్పుడు నా సెవెంటీ టూ నా ఏజ్, నేను ఎన్ని విద్యా సంస్థలు నడిపిస్తున్నా గుర్తా? ఇప్పుడు నా తాన యాభై వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. ఫిట్నెస్ శ్రీనివాసే జిమ్ నడిపిస్తాడు, స్పోర్ట్స్ నడిపిస్తాడు, అన్ని నడిపిస్తాడు, జుంబా నడిపిస్తాడు, అమ్మాయిలకు అన్ని పర్ఫెక్ట్గా చెప్పి నేర్పిస్తాడు మా శ్రీనివాస్. కాబట్టి మీరు కూడా మంచి గేమ్, రగ్బీ మంచి గేమ్ నేర్చుకున్నారు, ఇంటర్నేషనల్ గేమ్, మీరు దీంట్లో పర్ఫెక్ట్ కావాలి. ఒక్కరు ఏ కోల్కే బోలా వంద మంది తయారు కావాలి. మీరు వంద మంది మీరు ప్రయత్నం చేస్తే ఏదైనా సాధిస్తారు. నన్ను చూడండి, ఇప్పుడు నేను నా చిన్నప్పుడు నేనేం చేసిన గుర్తా? పాలమ్మిన పూలమ్మిన. మరి ఇప్పుడు ఏం చేస్తున్నా గుర్తా? భారతదేశంలోనే మూడు యూనివర్సిటీలు నడిపిస్తున్నా. ఎన్ని? నేనే మెడికల్లా, ఇంజనీరింగ్లా, విద్యా సంస్థలలో నేనే నంబర్ వన్. అంటే ఒక పాలమ్మిన మనిషి ఈరోజు విద్యా సంస్థలలో నంబర్ వన్ వచ్చిందంటే తను ఇంకా ఎంత కృషి ఉంటుంది, ఎంత ప్రయత్నం చేస్తే, తప్పకుండా ప్రయత్నం చేస్తే ప్రతిదీ కూడా మనం సక్సెస్ అవుతాం. మీరు కూడా ఇప్పటి సంది టైం వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్ గా ప్రాక్టీస్ చేసి చదువులో కానీ, గేమ్స్లో కానీ, స్పోర్ట్స్లో కానీ మీరు ఇలా రాణిస్తున్నారు కాబట్టి మీరు ఇలా కరెక్ట్ పర్ఫెక్ట్గా ఇంటర్నేషనల్ గేమ్లో మీరు పర్ఫెక్ట్గా చేస్తారు, మీకు కప్పు కూడా వస్తుంది, మీరు ప్రైజ్ కూడా సాధిస్తారు. దయచేసి ఎవ్వరు కూడా ప్రపంచంలో మనకంటే తోపు ఎవరు లేరు, మనమే. దానికి తగ్గట్టుగా మీరు పనిచేయాలి. మీరందరూ కూడా all the best, God bless you.
శ్రీనివాస్ కానీ, మా ఆదిత్య సెక్రటరీ కానీ, వీళ్ళంతా కూడా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున గర్ల్స్ ఉమెన్స్ రగ్బీ గేమ్, ఇది ఇంటర్నేషనల్ గేమ్, దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మా మేడ్చల్ పిల్లలే, స్టూడెంట్స్ అంతా కూడా అమ్మాయిలే. చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు మంచిగా నేషనల్ గేమ్స్ పోవాలి. వరల్డ్ లీడ్ చేసే శక్తి మన దగ్గర ఉన్నది, మన తెలంగాణకు ఉన్నది, మన హైదరాబాద్కు ఉన్నది, మన రాష్ట్రానికి తెలుగు ప్రజలకు ఉన్నది. కాబట్టి రాబోయే రోజులల్లా గత యాభై సంవత్సరాల సంది కూడా లీడ్ చేస్తున్నాం మన తెలుగు పీపులే ప్రపంచాన్ని. ప్రతి సైంటిస్టులు కానీ, డాక్టరిస్టులు కానీ, ఇంజనీరింగ్లు కానీ, అన్నిట్లలో స్పోర్ట్స్లోనే కొద్దిగా వెనుకబడి ఉన్నాం. అది కూడా ఈసారి ఈ తర్వాత తప్పకుండా మన వాళ్ళంతా కూడా, ఎందుకంటే ప్రపంచమంతా ముసలోళ్ళు అయిపోయింది. Japan, Germany, Korea, Taiwan, China, America అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ అయిపోయారు. కొత్త పిల్లలు లేరు, కొత్త ప్రొడక్షన్ లేదు. ఎక్కడ అంటే యువకులు ఉన్నారంటే యువ ప్ర భారత యువ ఉన్నారంటే భారతదేశంలో, యువకులు యువ ఇంజనీర్స్ ఉన్నారంటే తెలంగాణలో, యువ డాక్టర్స్ ఉన్నారంటే తెలంగాణలో. కాబట్టి వీళ్ళంతా కూడా రాబోయే రోజులల్లా మంచి స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ప్రపంచాన్ని లీడ్ చేస్తారు తప్పకుండా. ఈ గేమ్ బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir.
Thank you sir, thank you.